ఏ నీకెందుకురా అట్లనే భయపడతావు? నేను లేనా? ఇవాళ దావత్ దంచి కొట్టుడే, తాళ్ళ తలకాయకు పట్టదాకా తాగుడే, ఒక్కొక్కనిగా కుచ్చి కుడకలేసుడేరా. ఏమనుకుంటావు? నువ్వు భయపడక నేను ఉన్నాయా? అరే నేను ఉన్నారా? ఓకే సరే ఉండు.
ఏయ్,
ఏందే?
ఎవలకు కుచ్చి కుడుకలేస్తా అంటాను? ఎవలకు?
మా మొగలకు 1.25 లక్ష దావతులు ఉంటాయి. తాగినాక ఎవరైనా దంచకపోతే మాకు మనసు పట్టది. అన్ని గుచ్చి గుచ్చి అడుగుతావే.
అట్లనా? గడ్డి జాగల గడ్డి ఉంటది, బర్రె జాగల బర్రె ఉంటది, దావతులు దంచుడని తయారైతానవా? కొడుకా, ఇయ్యాల గనక గడ్డి నువ్వు కుప్పలేదనుకో, నీ కుచ్చి కుడుకలు నేనేత్తా. నడు, ఊళ్ళో ఎవరన్నా రమ్మనుకో గడ్డి నూక.
నాకెరికేనే ఆట సురువంగానే నడిమిట్లా తూటు పడతావని. నీ అక్కని నిలిచిపెట్టి ఇంకో లగ్గం చేసుకుంటా, గప్పు నీ రోగం తిరుగుతుంది.
ఆ మాటకు మతి లేదు, పూటకు గతి లేదు. ఇంట్లో ఉన్న దీపానికి సవర పెట్ట సాత కాదు గాని ఇంటెనక దీపానికి సవర పెట్టిండట వెనకడికి నీ ఆసంటోడు.
అయినా మీ ఆడోళ్ళు మా మొగళ్ళని చూస్తే ఎందుకు మరే కంచె పెట్టుకుంటారు నీ అక్కని.
ఆ కాటికోళ్ళు ఉన్నారని కంట్లో పెట్టుకుంటావు. మా ఆడోళ్ళట మీ మొగోళ్ళ నోర్వాలట. మీరే సక్కంగా ఉంటే మేమెందుకు ఓర్వాం? చేతగాని జనానికి.
ఏమైందే? ఎంతసేపు దవ్వని రారే? మీ నవ్వు సల్లగుండా.
వచ్చేదాకా ఆగవా?
నీ అవ్వ దవ్వ దవ్వ నడువురే.
ఆగో అత్తన్నం కదా, ఎందుకు కొరుతాను?
ఇంట్లో గంతే ఈడగంతేనా? నీ అవ్వని గడ్డి నూకుతాం, గడ్డి నూకుతాం, ఎకరానికి 2000, కుప్పలేస్తే 2500. రావాలి రావాలి, మీ వాడకొచ్చినాం, మీ ఇంటి ముంగడికొచ్చాం, పోతే దొరకది. మీరు ఆ పని చేపించుకోనంటే 5000, నేను 2000కే చేస్తా. ఇంకా ఎకరం బాగైనా అదే 2500కు గడ్డి నూకుతాం, కుప్పలేస్తాం. రావాలి రావాలి రావాలి. కాకి లెక్క నేనే మొత్తుకుంటానా? నువ్వు అనరా అదే వడ్లు పడతామని.
ఆగో అంట, ఆగో వడ్లు వాడతాం, వడ్లు వాడతాం, గాలి వచ్చినా వాడతాం, గాలి రాకున్నా వాడతాం.
మీరు డౌట్ రావచ్చు, గాలి రాకుంటే ఎట్లా పడతారని. ఈ సాట తీసుకొని ఇగో మా తమ్ముడు ఇట్లా డబ్బతోటి వస్తాడు, నేను ఇట్లా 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 అంట. ఓ రెడ్డోడా, నువ్వు ఒక్కనే వర్రన్నారా? నువ్వు కూడాను పైసలు ఎట్లా వస్తాయిరా?
అట్లు నేర్పుతాం అమ్మా, అట్లు నేర్పుతాం. నేర్పిన అట్లను పొద్దుకి కుప్పలు పోతాం అమ్మా, కుప్పలు పోతాం.
భారతాన్ సంతులు చేస్తే అందులో నింపి కూడా దబ్బుకోతోటి సప్ప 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 గుచ్చుతాం, నెట్టు కూడా ఎత్తాం. మీరు ఎక్కువ పైసలు ఇస్తే ట్రాక్టర్ల లోడ్ కూడా ఎత్తాం. రావాలి రావాలి. ఇంతమంది ఉన్నాయి వాళ్ళు అత్తలేరేంద్రా?
ఎవ్వరు బయట
అందరూ వేరా ఏంది పొలాల కాడికి? అందుకే పొద్దున్నే రావే అంటే తీసుకుంటా ఫంక్షన్ పోయినట్టు దిద్దుకుంటా వచ్చినావు. దా అను కుప్పలేద్దాం, గడ్డి నూకుతాం, గడ్డి కుప్పలేద్దాం. ఓ రమేష్ గా ఎవరు పిలుస్తలేరేంద్రా నీ అవ్వని. అయితే గాని పిలిచినాక పైసలు సరి సమానం పంచుకోవాలి, అర్థమైతుందారా?
అవ్వో గట్లెట్లుంటది? అల్కటి పని నువ్వు తీసుకొని దుమ్ము వారి పని మాకిచ్చినావు.
ఓ పిసదానా, అరిగడ్డ నువ్వు పెట్టినావు అనుకో చెయ్యి చిట చిట పెడుతుంది. ఆ చిట చిటకు గోకినావనుకో ఎర్ర ఈమలు కుట్టినట్టు ఎర్రగైతావని నీకు ఆ పని ఇయ్యలేదే. అయినా గడ్డి నూకుడు నీతోటి కాదు.
అవును నిజమే, అదినే గడ్డి నువ్వుడు అన్నతోనే అవుతది. నువ్వు తూర్పల పట్టు, నేను కుప్పలు వత్తా.
మీకు అలకటి పని ఇస్తే నీ అవ్వ పెద్ద పని కావాలని అంటారు ఏంటే? అర్థం చేసుకోని ఏం చేసుకోరా మీ వదినే. ఆడు ఎన్ని సంవత్సరాల సంది నాతోటి పని కత్తాండే, నా పని గురించి ఆయనకు తెలియదా? ఏమో బగ్గ మాట్లాడతాను. అరే తమ్ముడు నువ్వన్న పని చేయరా, అర్థమైతుందా?
సరే అన్న.
పిల్ల పుట్టక ముందే కుల్ల పుట్టించినట్టు ఇంకా పనే దొరకలేదు, అప్పుడే పైసల గురించి మాట్లాడతానావా? మాసాలు కానీ పోదాం పైగా.
నీ అవ్వ సాత్రాలు ఏమంటే ఇవి మంచిగా ఎత్తావు, పని సాత కాదు నీకు. గడ్డి నూకుతాం, గడ్డి గడ్డి నూకుతాం, గడ్డి కుప్పలేస్తాం. ఒక్కటే రోజులో అన్ని పనులు చేస్తాం, ఒక్కటే రోజుల పోతే దొరకం. మా పని చూస్తే మళ్ళా ప్రతి సంవత్సరం మీరే రారంటారు. రావాలి రావాలి అని రాలేదన్న నల్లిపుట్టోడా. గడ్డి నూకుతాం, గడ్డి రావాలి రావాలి. అక్క అమ్మ చెల్లి అన్న పోతే దొరకం పోతే దొరకం. నల్లి కుట్టోడా అని రాదురా, ఏదన్నా ఒకటి సప్పడేకుంటాను.
అన్నా ఇంకోసారి నువ్వు నన్ను నల్లి కుట్లోడు అన్నావు అనుకో, నిన్ను కుంట్లేసి నీకు కుట్లేత్తా కుట్లేత్తా.
అన్నకే కుట్లెత్తవారా? నాకు ఏడ దెబ్బ తాకింది, ఏడ చర్మం మలిగింది, ఏడ బొక్క పడ్డది కుట్లయ్యా.
మీరు గిట్లనే లొల్లి పెట్టుకుంటుంటారా గీ రోడ్డు మీద?
చూసేవాడే ఆడికి అన్నలేదు ఇవ్వలేదు, కుట్లెత్తడట నన్ను కుట్లేసి. అందుకే ఇది అద్దె అద్దె అంటే మీ తమ్ముడిని తీసుకురా, నీ తమ్ముడిని తీసుకురా అంటివి. అన్ని మోరుతో పాటలు ఎట్లా మాట్లాడతాండు?
అగో పని చేస్తాడు తీసుకొచ్చిన.
నువ్వు తప్పని చెప్పురా.
ఓ పిల్లగా తప్పైందని చెప్పే రాదు, లేకపోతే ఈ దిక్కుమల్లోడు వినడు.
అన్నా నిన్ను కుంట్లయ్యా నీ కుట్లయ్యా, ఇగో నాది తప్పైందే, ఇగో నాది తప్పైందే. ఇంకోసారి నీ జోలికత్తే నా ఎడమకాలు చెప్తోని కొట్టుకుంటా, నీ తెరువుకి రాను, సరేనా? పాయిగా.
గిట్లా అన్నావు మంచిగున్నదిరా. ఇగో వాయి, మా తమ్మునితోటి తప్పు చెప్పించినావు కదా, నా మనసు నిమ్మలం పడ్డది. పా అను. గడ్డి కుప్పలేస్తా,
నీ అవ్వ కైకిలలు ఏడ దొరకాలే, అట్టిగా దావత్ కొట్టని బంద్ అయింది. ఈ ఎండేమో పిల్లని కొట్టినట్టు కొట్టబట్టే ఎండ పాడుగాను. ఎట్లా
గడ్డి నూకుతాం, గడ్డి కుప్పలేస్తాం, గడ్డి నూకుతాం.
నీ అక్క ఈ నడమ ఊళ్ళో ఇట్లా కూడా తిరుగుతారా?
ఎకరానికి 2000, కుప్పలేస్తే 2500.
ఎట్లయితుంది మనకు పని అయితే చాలు.
రావాలి రావాలి.
ఓ నువ్వు గడ్డలు ఆగురు ఆగురే
అగో నూకిసుకున్నటోడు వత్తాండే, రేట్ ఎంతనో మాట్లాడదాం పారా. అత్తాను.
ఆగురు ఆగురి.
ఏందే పిడాత నూకటోళ్ళని గట్ల విలువడుతీవి?
ఏ గడ్డి నువ్వు గడ్డన్నా పిడాత నువ్వు గడ్డన్నా అయితే తీరా. ఇప్పుడు ఏమైంది?
చెప్పు, ఏడనూకుడు ఏడనూకుడు?
ఏడ నూకుతారా? పొలంలో నూకుతారు.
అయితే గాని ఏ పాటు ఉన్నది నీకు పొలం?
ఏ నాకే పాడు ఎక్కడిదే, 2 ఎకరాలు గంతే.
మరి గడ్డి నూకుడైనా వడ్లు పట్టుడు కూడా ఉన్నదా?
పిసదానా, గడ్డి నూకించుకున్నోడు వడ్లు పట్టించుకోడానే. నువ్వు ఆగు, గంప గుత్త మాట్లాడతా. ఏమంటావురా తమ్మి?
అంతే.
ఏ నువ్వద్దే గాని వడ్లైతే ఎంత పోసినవే, నా పిల్లలకి శాతగలనుకో కుప్పోసి పడుతూ తీరు మీరే.
సరే, గడ్డి నూకితే 2000, కుప్పెత్తే 2500. ఎన్ని ఎకరాలు నూకించుకుంటావో నూకించుకో.
అయ్యో మీరేదే మిషన్ వాళ్ళు ఏమంటుంది, కొంచెం అన్న తక్కువ తీసుకురాదురి.
ఇగో అన్న, పందిరి ఎక్కున్నావు, గింతనన్న పాపదోషం లేదా నీకు? కట్టెలు బిగ్గర పట్టి గడ్డి నూకితే చేతులు బొగ్గులు అయితానాయి తెలుసా?
సరే ఎన్ని పోతలేవు, మీకింత నష్టపోతున్నా, పోదాం పారి.
పారంటే అయిపోతుంది అవ్వా, సద్దులు కూడా తేవాలి మాకు.
ఏంది సద్దులా? నీ గుద్దు గుద్దుతే గద్దెలెక్కరా పోలా. అరే పనికొచ్చేటోడు సద్దు పెట్టుకొచ్చుకోర్రా.
ఇగో అన్న, పందిలు ఎక్కున్నావు, గింతనన్న పాపదోషం అనిపిత్తలేదా నీకు? మాకు ఒక్క పూట తిండి పెడితే సత్తా ఏంది? ఆయన మేము ఏ పాట తింటాం, నువ్వు ఒక్కరు తిన్నంత తినం మేము.
సరే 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 తీసుకొస్తా, మీరు ముగ్గురనే ఏమన్నా కింటలు అంటున్నానా? సరే పోదాం పారి.
పోదాం గాని ఇంకో ముచ్చట ఉన్నది.
మీరు ముచ్చట పెట్టేసరికి 3 జాములు అయ్యేటట్టున్నది. ఇక మీరు నూకేది ఎప్పుడు, గడ్డి కుప్ప పెట్టేది ఎప్పుడు?
ఓ మొగోడా, నువ్వు కూడా ఎంతసేపు పొద్దువుక వరకు మా నూకుతాం గాని కళ్ళు చెప్పాలే మరి.
ఏంది కళ్ళ?
అవు, కళ్ళుంటేనే కట్టె కదులుతుంది, లేకపోతే అన్నీ ఉంటాయి నీ ఇష్టం ఇక.
ఏ అదద్దు, మాదెత్త కళ్ళు అట్లా వంట నడుతుందా? సరే మా ఇంటికైతే పోదాం పారి.
ఇగో అన్న, మా రవల్ని మీ ఇంటికి తీసుకపో, మేము దుకాణాల దాకా పోయేస్తాం. అవును గాని మీ ఇల్లు ఎక్కడా?
మా ఇల్లా ఇగో గిట్లకి బజారు పట్టు పోతా అంటే అక్కడ 3 తోవలతాయి. ఇట్లా రైట్ తిరగగానే ఆ 2 గేట్లు మాదే.
ఇంకో రవలి అన్నతో వాళ్ళ ఇంటికి పోవే, మేము దుకాణంలో పోయేస్తాం.
సరే.
ఇగో అటే పోకురి, తొందర రారు మరి.
అత్తం అత్తం.
అదా ఇక ముచ్చట పెట్టేసరికి 3 జాములు అయ్యిడ.
అయ్యో, ఏ పరిసేపు నూకుతాం పోరాదు.
ఇక దుకాణం వండకు మరి, రారు తొందర.
అత్త అత్త.
బుజ్జి ఆ తువ్వాలు సాటి, ఇక మనం పోయేది గీయాటోళ్ళే. ఇదే
సరే.
ఇగో ఇక్కడనే మా ఇల్లు దగ్గర. ఇగో గిదే దా
ఈ మొగైన అట్టే వేండు గడ్డిని కూడా అనంగానే ఒక్కొక్కరు వాన పడుతుందని వాములు పెట్టుకున్నారు గడ్డిని. ఈయనకైతే పని అంటేనే సాత కాదు, ఏం మనిషి ఏమో పో.
దా బుజ్జి దా గిన్నె.
కొడుకా, నా మొగడు అన్నంత పని చేసిండు కదా, ఇంకో దాన్ని చేసుకుంటా చేసుకుంటా అని తీసుకుని వస్తాడు.
హారిక, ఈమె
నాకు మా తెలుసు.
తెలుసా? అయితే నేను ఈ నారాయణ బాబు దగ్గర పోయి ఒక కళ్ళు బట్టి తీసుకున్నా. అంతలా బుక్ అన్నం తింటా అంటే కొంచెం పెట్టు బుజ్జి, ఆకలి అయితే కొంచెం తిను, మళ్ళీ ఎప్పుడు ఎత్తా సరేనా?
సరే సరే.
అంటే నన్ను చేసుకున్న కాడ నుంచి థమ్స్అప్ కూడా తేలే, దీన్ని కట్టుకోగానే కళ్ళు పోతున్నావా? నీకు నచ్చే వచ్చినావా?
అవును, నా ఇష్టపూర్వకంగానే వచ్చిన.
ఎన్ని రోజులాయే మీరు ఈ పని చేయబట్టి?
దగ్గర దగ్గర 2 ఏండ్లు అవుతుంది.
ఏంది 2 ఏండ్లా? అందుకే నా మొగుడు రెండద్దుల కోసం ఊరుకోతాండా? నువ్వు గిసొంటి పనులు చేస్తే నీ అయ్యా ఏమంటలేరా?
నన్ను వేసుకున్న నా మగునికి లేని అభ్యంతరం మా అవ్వయ్యకెందుకు?
అంటే లగ్గం కూడా చేసుకున్నారా?
నీ అవ్వ, ఒక్క బాటిల్ కోసం ఇంత తిరుగుడా. ఆ నారాయణ బాబు ఎప్పటిగా పోసిండే, లేకపోతే ఆ నాకెడ పోసు. ఎటు దుకాణం దిక్కేనా? అవ్వ, వాళ్ళు దుకాణం వేరు వచ్చి రాలేదా?
లేకపోవడం ఏంద్రా, ఆ బర్గీలు సిగరెట్లు తాగినామనుకో దగ్గులేసి పాడైతుంది, అందుకే సప్పడగత్తానా. అగో ఇల్లు గడ్డి నూకించుకుంటారో అడుగుదాం. ఓ అన్న, మేము గడ్డి నూకటోళ్ళం, గడ్డి నూకమంటారా?
సరిపోయింది,
మాకు నువ్వు కూడా అదే, మా గడ్డి మేమే మొన్ననే నొక్కున్నాం.
అయ్యో అంతేనా? మీదన్నా?
మాది మొన్ననే నొక్కించుకున్నాం మాది మేము.
అగ్గో ఏంద్రా తమ్మి, ఎవరిదాళ్ళు నూకించుకున్నాక మనమేం నూకుతాం రా, ఆ మొద్దుందన్న నూకుదాంపా.
సరిపోయింది.
పోతాను అన్న.
ఓకే.
అగో రమేష్ గా, వీడు కళ్ళు తెమ్మనంగానే మా ఇళ్ళ మీద ఎత్తాను గారా, మంచోడు ఉన్నట్టున్నది, నిన్ను జోకుదాంపారా. అయ్యో కళ్ళు ఇప్పుడే తెస్తాను కానీ అప్పటి లేకపోతువా?
ఏ గన్లే ఉన్నదే, ఇవాళ మాకు పనికొస్తారు పరాయోళ్ళ మా చుట్టాల లెక్కనే. పోదాం పారి ఇంటికి.
ఇక నువ్వు చుట్టాలంటాను అంటే నువ్వు మాకు బావ లెక్క. ఏమంటావనా?
అంతే బావే, పోదాంపా.
పారి.
ఒక చెట్టుదేనా?
ఒక చెట్టుదే. ఆగో, ఏందా ఇంకా బయట నిల్చున్నట్టు మాట్లాడతావు, ఇట్లా తీసుకోపోలే.
అచ్చిరా అట వేరేంది? ఈమె అప్పటి నుంచి ఇచ్చులు పెచ్చులు కచ్చకాయలన్నీ అడుగుతాంది.
ఏ మేము దుకాణంలో పోయేస్తా అంటే బావను కళ్ళు తెమ్మన్నాం కదా, కళ్ళు పట్టుకుని వస్తాను మావిన ప్రేమ కొద్దీ, చెల్ల తెలియనట్టున్నది కదా బావా.
అబ్బో, అప్పుడే వరుసలు కూడా కలిపిర్రా?
ఇక మనం అనుకున్నప్పుడు ఇక వరుసలు కలుపుడే ఉంటది కదా, ఇక దానికి తెలిసినప్పుడు తెలుస్తుందా. మరి ఇంట్లో ఉందానికి ఆమె గట్ల చూస్తావు నడువు.
ఓ బావా నడమంటాను గాని సత్తులు పెట్టువనవా?
ఏ దా పెద్ద
గట్ల. ఓ బావా దా పోదాం.
అర్థం కాదు ఇట్లా.
గిరా పోదాం. దా, బుజ్జి దా.
రెండు గెట్లు అన్నావు కదా, అందుకే ఏ గెట్లకెళ్ళి పోవన్నా ఏం అర్థం కాలే. దారా మొండి కూడా ఏమో అంబరీష్ పూర్ అయితే బాలికో రోబోలికో అన్నట్టు వస్తానవేంద్ర, గడ్డి నూకపోవాలి కానీ.
పా, పా, పా.
ఓ బావా స్టార్ట్ అయ్యి కట్టుకున్నా
ఇగో పట్టుకో.
చాటేది
చాట తువ్వాలు ఉన్నది కదా, ఎక్కడ పోగాడు ఎక్కువ
ఎక్కుర్రి.
ఎక్కడ బావా మీది?
గిన్నె గిన్నె దగ్గరనే.
ఇదే కదా, ఇదేనా
ఇగో గిదే. ఇగో గిదేనే నా 2 ఎకరాల పొలం. ఇక ఏ పాటు నూకుతారో నూకురి.
ఇదేనా బావా?
ఆ దిగురు దననా.
నువ్వు కూడా మా నూకుతాం కానీ అంత పచ్చి పచ్చి ఉన్నట్టున్నది కదా.
ఏం కాదు కానీ అవ్వయి.
ఈ పచ్చిలా పొలం కోపిస్తావా?
అయ్యో
ఓ 10 రోజులు ఆగుతా ఎండు కదా.
ఏ వరుస కొట్టబట్టే దిగు.
ఏం వర్షాలు కొట్టచ్చా ఏమో.
ఇగో ఇది తీసుకో.
అరే ఆగే, బరువు అవుతుందా నీకు?
ఓ రమేష్ గా
ఆగు బుజ్జి.
అరే ఇగో ఇది పట్టుకో.
మెల్లగా దిగురా, జాగ్రత్త, ఒడ్డు జాగ్రత్త, మెల్లగా మెల్లగా.
ఓ రమేష్ అటు అందుకో, నీటి అందుకుంటా.
బాగానే వస్తుంది నీకు కోపం.
సరిపోయింది.
కట్టుకోలేదు, కట్టుకో, కట్టుకోవట్లేదా?
పడుతుందా?
ఓ బావా
నీ గడతా బుజ్జి, నీ గట్టన్నారా?
ఏమవుతుంది, నేనే కట్టుకుంటా.
సరే
నీ కట్టుడు చల్లగుండా. ఓ బావా ఈ పచ్చిలా నువ్వు కన్నంటే బరువు అవుతుంది పో కజ్జంతా
ఏ నూకరాదు, నూకుతా నూకుతా అంటే నూకుతా నూకుతా అంటే ఏది నీ నూకుడిగా?
నీ పాడుగాను.
నీ నూకు చల్లగుండా.
తమ్మి మంచిగా దూగుతుందారా పని?
అన్నా ఏ అంత పచ్చి పచ్చిగా ఉన్నది.
నేను ఎండింది అనుకున్నా, అందుకేనా కళ్ళు బాటిల్ తెచ్చినావు తెమ్మనంగానే. మన అంచులు రాలగొట్టేటట్టున్నారు బావా.
ఏ అంచులు ఎక్కడి పోయి ఇక బుజ్జి
గట్టుకోవాలనా? సరే
కానీ కానీ ఏమైందో కానీ పోయి రమేష్ కానీ
బావా.
కానీ అంటానా నువ్వు కొంచెం అంగుతేంది తక్కువ కాదా?
అయితే అయితే ఏమైంది? అంగుళ్ళు ఎత్తలు గడి గడి.
చేస్తలేనా?
అయ్యో ఏ బుజ్జి గట్ల కాదురా, అయ్యో గిట్లా ఇట్లయితే అయ్యో గిట్లా అనాలి. ఇక గంతే, అయ్యో గిట్లా
అయ్యో అటు నుంచి గిటానాలే అవుతుంది.
గంతే.
మంచిగా అంటన్నా గడ్డి కుప్ప కట్టాయి.
వేసుకోపా నీ ఇట్లా ఏమైందో నూకుతావా?
నువ్వుకందే కుప్పలైతానే నీ గజ్జి.
ఓ రమేష్,
రమేష్ కు 2 లీటర్ల బాటిల్ తెచ్చిండు, మన అంచులు రాలగొడతాను రా. చిటపట్ట చిన్ను కుళ్ళు తగిన వేళ ఆ ఆ ఆ ఆ
కొంచెం కొంచెం.
అబ్బా ఇది ఏమి
ఓ నీ డాన్స్ చాలా కూడా కానీ నువ్వు డాన్స్ చేస్తావు.
ఓ బావా, పని మీద పడితే పాట పాడుకుంటా పని ఏర్పడది. అట్టిగా పని చేసే అంటే పని దూకుతా అనుకుంటావా? దుర్గది
నీ బావ అంటాను పాట ఆడుతాను కానీ పని అయితే లేదు.
బావాన పోతే బామార్దానన్నా. నీ బర్రె
నీ కథకున వార్త నువ్వు అన్ని గమ్మత్తు మాట్లాడతావు.
బర్రె అంటే నిన్ను అనుకున్నాం, వాడు ఉన్నదని అంటానా బావు.
ఇంకో బుజ్జి అగ్గిది కట్టేస్తా జరుగు. మోసత్తుందా? కొంచెం నిలుసో, ఏం కాదు నిలుసో.
ఆగన్నా కొద్దిసేపు.
కొంచెం ఆగు, మోసత్తాను కదా.
సరే మోసొస్తాను.
ఏమైనా కానీ తీసుకురా గిట్టయ్యే గిటాయి. అగో ఇది నా మీద ఎత్తదేమరా ఇది. అగో నీకేం ముట్టింది నా మీద ఎత్తాను? ఇది
చెయ్యి, నువ్వు చేస్తావు.
ఓ బావా, నీది పని తక్కువ ఉన్నది, రోడ్డు ఎక్కువ ఉన్నది. నీ నల్లి అంగు నువ్వు కోసేపు మా చెల్లెంబడి పడతావు.
అరే అరే అంగనే వలసింది ఆగరాదు.
నువ్వు అంగుతా లేచేటట్లేవు కదా, ఏమంటావా రమేష?
ఇక నా అంతా పని చేస్తారు మీరు. అయ్యో బుజ్జి అప్పటి నుంచి చేస్తాను, రెక్కలు నొత్తలేవా? నేనేం చేస్తుంది?
ఏం కత్తి నేను చేస్తుంది.
ఏం కాదు ఉండు నిలుసు.
అయ్యో నేను చేస్తుంది.
ఏం కాదు నువ్వు నిలుసావు, ఏం కాదు.
అయ్యో నేను చేయకుంటే ఎట్లా? వాళ్ళందరూ పని చేస్తారు కదా,
ఏం కాదు మన పొలమేనా, ఏమైతుంది? వాళ్ళు ఎవరు అనేటోళ్ళు నేనే ఉంటుంది.
పని చేయకుంటే ఎట్లుంటది? నేను చేస్తా.
ఏం కాదు
అయ్యో పని చేయడానికి వచ్చి అట్టిగా నిల్చుంటే మంచిగా ఉండదు.
నిలుసో మరి మెల్లమెల్లగా స్పీడ్ చేయకు.
సరే చేస్తుంది.
కానీ
ముండో కొడుక, ముత్తంత మాట అన్నందుకు ఇంకో దాన్ని చేసుకొని వస్తావా? చెప్తావు నీ సంగతి.
బుజ్జి మంచిదేవా? నా దుబ్బైతుందా?
ఏమద్దు, ఇంకొద్దిగా చెయ్యని పని.
ఓయ్ ఏరా,
ఏందే నీ పని నువ్వు చేసుకో, ఇక్కడ పని చేస్తున్నావా? పక్కేసుకున్నావా? అన్ననా నీ ఊకే కంజ పెట్టుకుంటున్నాను. చెయ్యి పని చెయ్యి.
పక్కేసుకొని అంటే పక్క పక్క తిరిగే గానీ ఓ ముండ కొడుక, నువ్వు ఇటు వస్తావని నాకు రావాలా? నీకు నేను ముత్తంత మాట అన్నందుకు ఇంకో దాన్ని చేసుకొని వస్తావా? ఇంకో దాన్ని చేసుకొని వస్తావా?
ఓ రమేష్ గా మొద్దనంతు లాడగొడుతుంది సత్తరు ఆయనత ఆపుదాం బారా. ఓ ఆగు చెల్లె, ఓ చెల్లె, ఎందుకు కొడతానవరా?
నేను గింతంత మాట అన్నందుకు ఇంకో దాన్ని చేసుకొని వచ్చిండు.
ఓ పిస్స చెల్లె, ఇంకో దాన్ని చేసుకున్నాడు ఎక్కడిది? అది నా పెళ్ళం, ఇది నా తమ్ముడు. ఇంకో మీ ముగ్గురం గడ్డి నూకదందుకు ఊళ్ళకి వచ్చినాం కైకిలి. దువ్వా కలిస్తే దుకాణంలో పోతాం, ఇవన్నీ మీ ఇంటికి తీసుకోపో అన్నాం. నువ్వు చేసుకోవాలి తప్పు పడతాను చెల్లె. నేను దానికి 100 మంది ముంగట 3 3 వేసిన మట్టలు దొరికినా.
అయ్యా నీ పెళ్ళమా?
నేనే తీసుకురావచ్చు అనుకున్నా, పొద్దుగల నాతో తీసుకొద్దా అని చెప్పిండు.
లేదురా గడ్డి చూపుతామని మీ ఊళ్ళో సాటి చేస్తా అంటే వచ్చిండు. మేము బీడీల కానీ దుకాణంలో పోయినా ముందు దీన్ని పంపించినావు. ఓ నల్ల ముఖం దానా, నువ్వు ఆడ చెల్లె ముంగట ఏం మాట్లాడినావు? చేసుకున్నా అని చెప్పినా ఏంటి
ఛీ, నేనేం చెప్పలే.
సరిపోయింది.
అంటే నువ్వు అబద్ధం చేసుకున్నావారా?
నేనే అబద్ధం చేసుకున్నట్టున్నా, సారీ అండి.
ఓ కొడుకా,
మీ అమ్మ కొట్టి కొట్టి సారీ సారీ అంటే వాళ్ళే నా గురించి నీకు తెలియదా? నా పక్క పక్క.
ఆ ఉడుం కల్లోడా, ఉన్న ముచ్చట ముందు చెప్పవా?
అరే నేనేమన్నా గడ్డి నూకపోదా అని గడ్డి నూకపోయినా ఇది అపార్థం చేసుకుంటా అని నాకేమైనా పక్క పక్కన పట్టుకున్నాయి రా అబ్బా.
సారిపోయినాక మందు పెట్టరా అత్త.
పోయినాక మందు పెడితే తక్కువ కాదు, ఆయలాకేసి ఓడు ఉడుకు నీళ్ళు పెట్టి మొత్తం నడుమున పోయి బాగా పందికి పంది ఉన్నాడు కదా, నడుము ఆయి పట్టది.
అన్న కళ్ళు సీసేవే.
కలిసి చేసి బావా, ఈ నొప్పులకు మనకేం మోసేటట్టున్నారా, ఈయన లేకటట్టున్నాడు.
ఓరు వారి మీరు గడ్డి నూకుర్రా, మేము ఇంటికి పోయి ఆ కళ్ళు పాటలు తాగుతా, నొప్పులు వశపడతలేవు. ఇక రా మనం కాడ కూర్చుందాం.
ఓ చెల్లె, ఇంకో తాపాకి ఇట్లా చేసుకున్నాడు తీసుకున్నాను అందరిని ఎవరిని పడితే నీ పిల్ల నీ పిల్ల అని అనకు, అర్థమైతుందా?
సరే అన్న, మీరైతే గడ్డి నూకుర్రి.
ఆ ఓయ్ గడ్డి నూకినాక ఇంటికి వస్తా, మరి పైసలు ఇయ్యే.
సరే సరే.
అబ్బా ఎంత పని చేసిండ్రా. ఇంకో నాలుక తెల్లారులేసాట ఈపుకు మొక్కుతుందట, నాలుక మంచుకుంటేనే ఈపు కాపాడుకోవచ్చు. దా నువ్వేం చేస్తానావు అమ్మా, మిట్ట మిట్ట చూస్తానావు నువ్వు.
నువ్వు ఇట్లా దూరం దూరం పోయి పని చేస్తాను మరి దగ్గరుండి.
ఈ అమ్మ ఏదో మాట వరుసకు చేసుకుంటా అంటే నిజంగానే చేసుకున్నా అని పొట్టు పొట్టు కొడితే కదనే పక్క పక్కలు వలిగినాయి.
నువ్వు మాట వరుస కూడా మాట అనద్దు. నువ్వు అంటే ఎంత ఇష్టమో తెలుసా? నేను చచ్చరాక నిన్ను ఇడిచిపెట్టా. నువ్వు నీ నోట్లకెళ్ళా మాట కూడా రావద్దు.
అవ్వ ఇట్టం ఇట్టమని ఇప్పుడు ఇల్లు మరుగా కొడితే కాదు, అయితే అయితే సత్తాంటిని. అవ్వ ఇగో నొప్పులు బాగలేసినాయి. ఇంటికి పోయినాక తానం చేసి కళ్ళు పట్టి నేనే తాగుతా, వాళ్ళు వచ్చినాక పైసలు ఇచ్చి పంపి. అవ్వా అవ్వో నీ ప్రేమ చల్లకుండా ఇంతగానం కొడుతుంది కానీ అయితే.
మా పంపితపా.